ఈ శాస్త్రవేత్తకు ఒక పురాతన శవపేటిక కనపడుతుంది. వెంటనే ఇతడు ఆ శవపేటికను తవ్వుతూ ఉండగా ఇతడికి అందులో ఒక గుండె కనపడుతుంది. అప్పుడు ఇతడు ఆ గుండెను పట్టుకుని చూస్తూ ఉండగా అది ఒక్కసారిగా కదులుతూ ఉంటుంది. అలాగే ఈ గుండె ఇతడి చేతికి అతుకుపోతుంది. అప్పుడు ఇతడు తన చేతికి ఉన్న ఆ గుండెను పీకడానికి ప్రయత్నించగా అది ఒక్కసారిగా ఇతడి నోట్లోకి వెళ్ళిపోతుంది. దీంతో ఇతడు కింద పడిపోతాడు. అప్పుడు ఆ గుండె సరిగ్గా ఇతడి మెడలో ఇరుక్కుని ఇతడికి ఊపిరి ఆడక మరణిస్తాడు. అయితే కొద్దిసేపటికి ఆ రాక్షస గుండె పూర్తిగా ఈ వ్యక్తిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇతడు ఆకలితో ఉండడంతో ఫ్రిడ్జ్ తెరిచి అందులో ఉన్న ఆహార పదార్థాలు తినేస్తూ ఉంటాడు. అయినప్పటికీ ఇతడికి ఆకలి తీరదు. బాగా ఆకలిగా ఉండి కడుపంతా కదులుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఇతడు ఫ్రిడ్జ్లో ఏమైనా మాంసం ఉందేమోనని చూస్తూ ఉంటాడు. ఇదే సమయంలో ఇతడి పెంపుడు కుక్క అక్కడికి వస్తుంది. వెంటనే ఇతడు ఆ కుక్కను పట్టుకుని తినేస్తూ ఉంటాడు. ఇదే సమయంలో ఇతడి మనవడు బయటికి వచ్చి ఇదంతా చూస్తాడు. కుక్కను తింటున్న తన తాతను చూసి భయంతో ఈ పిల్లాడు లోపలికి పరిగెడతాడు. అప్పుడు ఈ ముసలి వ్యక్తి కూడా ఈ పిల్లాడిని ఫాలో అవుతూ తినేయడానికి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ పిల్లాడు త్వరగా తన గన్ లోడ్ చేసి రాక్షసుడిగా మారిన తన తాతను చంపేస్తాడు. ఆ తరువాత అతడి శవాన్ని ఒక శవపేటికలో పెట్టి తమ ఇంటి వెనక భాగాన పాతిపెడతాడు. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.